Praise the Lord. గత 2 రోజుల్లో మన ఛానల్ని నూతనంగా ఒక 500 మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం జరిగింది. దాన్ని బట్టి నేను ఎంతగానో దేవుణ్ణి మహింపరుస్తున్నాను. అయితే కనుక మనం గమనిస్తే కనుక నేటి కాలం చాలా ప్రమాదకరమైనటువంటి కాలం. ఎన్నుకోబడిన వారు, ఏర్పరచబడిన వారు సైతం కూడా సేవకులుగా జీవించడానికి కష్టతరంగా ఉన్నటువంటి యొక్క సమయంలో ఒక దొంగ సేవకుని వేషం వేసుకొని విశ్వాసుల ఇంటికి ప్రార్థన పేరుతో వెళ్తున్నట్టుగా మనం గమనించడం జరిగింది. అయితే కనుక ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియో జాగ్రత్తగా ఆలకించండి. ఒక దొంగ ఎంత చక్కగా సేవకుని వలె మాట్లాడగలుగుతుంటున్నాడో, ప్రార్థన చేయగలుగుతూ ఉంటున్నాడో మనం గమనించవచ్చు.
നല്ല രസമുണ്ടോ കാര്യം?
ഇപ്പൊ ആ കാണിച്ച സാധനം ഒന്ന് കാണിച്ചു.
അതാണ്.
ഇപ്പൊ ആ പ്രാർത്ഥിച്ച ആ സാധനം ഒന്ന് കാണിച്ചു, ശരിക്കത് കാണിച്ചു.
അത് കൊള്ളാം കേട്ടോ.
ഇവിടെ യേശുവിന്റെ നാമത്തിലുള്ള പ്രവർത്തനമല്ലേ, ആൾക്കാരെ മോട്ടിവേറ്റ് ചെയ്യും.
ഇപ്പൊ ഞാൻ
ആ.
ആ എന്നെ പറഞ്ഞത്.
യേശുവിന്റെ നാമത്തിൽ. ഓ റികലബല ബൗട്ടല ബല ബല ശബ്ദുറിക്കുവാരവ. യേശുവിന്റെ നാമത്തിൽ ഇപ്പോൾ തന്നെ ഓ നിന്നെ വിടുവിക്കുവാൻ ശക്തനായവൻ യേശുവിന്റെ നാമത്തിൽ. ഓ റികല ബല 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 ബൗട്ടാലിയ യേശുവിന്റെ അധികാരമുള്ള നാമത്തിൽ ബൗട്ടാലിയ റികാരബ ബൗട്ടാലിയ ജാരാബ യേശുവിന്റെ നാമത്തിൽ.
వీడియో చూసారు కదా, ఇతను దొంగ అంటే కనుక ఎవరికి కూడా నమ్మశక్యంగా లేదు. కానీ ఇతను కేరళ ప్రాంతంలో ఒక విశ్వాసి ఇంటిలోనికి ప్రార్థన చేస్తానని చెప్పి వెళ్ళి ఆమెకు ప్రార్థన చేసినట్టుగా ప్రార్థన చేసి ఆమె యొక్క బంగారపు గొలుసును దొంగిలించినట్టుగా మనం చూస్తుంటున్నాం. వాళ్ళు కేసు పెట్టగా ఈ దొంగని పట్టుకోవడం జరిగింది. నేను చెప్పేది దొంగ పాస్టర్ గురించి కాదు, కానీ ఒక దొంగ పాస్టర్ గారి వేషం వేసుకొని చేసినటువంటి నాటకాల కోసం నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి విశ్వాసులు కాస్త జాగ్రత్తగా ఉండి ఇంటికి వచ్చేటువంటి వ్యక్తులు ఎవరో ఎలాంటి వారో తెలియకుండా ఇంట్లోకి ఆహ్వానించడం అనేది చాలా ప్రమాదకరం. బంగారమే అవ్వచ్చు, అది వేరే విలువైనటువంటి వస్తువు అవ్వచ్చు, లేదా మీ ప్రాణం అవ్వచ్చు. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని ఇంట్లోకి రానియకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటుంటున్నాను.